రాజన్న సిరిసిల్ల జిల్లాలో అభివృద్ధి, సామాజిక కార్యక్రమాలు ఊపందుకున్నాయి. ప్రపంచ యోగా దినోత్సవం, మాదక ద్రవ్యాల నిరోధక అవగాహన, అక్రమ రవాణా నివారణ కార్యక్రమాలు, 1975 ఎమర్జెన్సీ నిరసనలు, రైతు భరోసా సంబరాలు, వేములవాడ రాజన్న ఆలయంలో వేద పండితుల పరీక్షలు, కోడెల పంపిణీ, రోడ్ల విస్తరణ వంటి కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. గత పక్షం రోజుల్లో జిల్లాలో జరిగిన అభివృద్ధి, ఆధ్యాత్మిక, రాజకీయ, సామాజిక కార్యక్రమాలపై దూరదర్శన్ యాదగిరి జిల్లా రౌండప్ కథనం చూద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో అభివృద్ధి, సామాజిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా పథకం ద్వారా ఆర్థిక సాయం అందించింది. జిల్లాలో 1,24,292 మంది రైతులకు 145 కోట్ల రూపాయల సాయాన్ని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అందజేశారు. ఈ పథకం విజయవంతం కావడంతో అధికారులు, ప్రజాప్రతినిధులు సంబరాలు చేసుకున్నారు. రైతు భరోసా ద్వారా రైతులకు పెట్టుబడి సాయంతో పాటు రైతు బీమా, పంట బీమా వంటి పథకాల్లో లబ్ధిదారులుగా అవకాశం కల్పించాలని రైతులు డిమాండ్ చేశారు. సామాజిక సమస్యలపై అవగాహన కోసం జిల్లా అధికారులు అక్రమ రవాణా నిరోధక కార్యక్రమాలను కూడా చేపట్టారు. ఈ కార్యక్రమాల ద్వారా యువతను, సమాజాన్ని చైతన్యవంతం చేసే ప్రయత్నం జరిగింది. రాజకీయంగా 1975లో విధించిన ఎమర్జెన్సీని రాజ్యాంగ హత్యా దినంగా పేర్కొంటూ బీజేపీ ఆధ్వర్యంలో సిరిసిల్లలో నిరసనలు, ర్యాలీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్ పాల్గొని ఎమర్జెన్సీ సమయంలో జైలుకు వెళ్లిన జిల్లా వాసులను సన్మానించారు. జిల్లా అభివృద్ధిలో భాగంగా వేములవాడ పట్టణంలో రోడ్ల విస్తరణ పనులు ఊపందుకున్నాయి. మూలవాగు నుంచి రాజన్న ఆలయం వరకు 80 ఫీట్ల రోడ్డు విస్తరణకు 47 కోట్ల 85 లక్షల రూపాయల నిధులు కేటాయించారు. 246 నిర్వాసితులకు పరిహారం చెల్లింపు ప్రక్రియ దాదాపు పూర్తయింది. రోడ్ల విస్తరణతో పాటు ఆలయ విస్తరణ పనులను కూడా త్వరలో ప్రారంభించనున్నారు. ఆధ్యాత్మిక రంగంలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం కీలక పాత్ర పోషిస్తోంది. ఆలయంలో వేద ఆగమ సంస్కృత విద్యాలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో వేద పండితులకు చతుర్వేద స్మార్త పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తుని పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసరావు ప్రారంభించారు. ఆలయంలోని 274 కోడెలను రైతులకు పంపిణీ చేసేందుకు జిల్లా collector Sandeep Kumar Jha, incharge EO Radhabai చర్యలు తీసుకున్నారు. రాజన్న ఆలయ కోడెల సంరక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించింది. జూన్ 21న ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా యోగా శిబిరాలు నిర్వహించారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పెరేడ్ గ్రౌండ్లో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. యోగా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు.
మాదక ద్రవ్యాల దుర్వినియోగ నిరోధక వారోత్సవంలో భాగంగా జిల్లా యువజన శాఖ, పోలీస్ శాఖ సంయుక్తంగా ర్యాలీలు, 2K run కార్యక్రమాలు నిర్వహించి మాదక ద్రవ్యాల నివారణకు ప్రతిజ్ఞ చేయించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధి, ఆధ్యాత్మికత, రాజకీయం, సామాజిక కార్యక్రమాల్లో ముందంజలో ఉంది. ఈ కార్యక్రమాలు జిల్లా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తూ రాజన్న సిరిసిల్లాను అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాయి. Bureau report, Doordarshan news.